మంచిర్యాల కాంగ్రెస్ MLA ప్రేమ్ సాగర్ రావు ఐదు వందల ఫ్లాట్లు కబ్జా చేశారని ధర్నా చౌక్ వద్ద ధర్నా చేస్తున్న బాధితులు. కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు దౌర్జన్యాలు నశించాలి, డౌన్ డౌన్ అంటూ బాధితుల నినాదాలు. వంపుగూడ కాప్రా ప్రాంతంలో మొత్తం ఐదు వందల పైచీలకు ఫ్లాట్స్ కబ్జా అయినట్లుగా వాపోతున్న బాధితులు.
ప్రేమ్ సాగర్ రావు, రజాకార్ ప్రేమ్ సాగర్ రావు, రజాకార్ ప్రేమ్ సాగర్ రావు, రజాకార్ ప్రేమ్ సాగర్ రావు, రజాకార్ ప్రేమ్ సాగర్ రావు. ఇది ఎయిటీ త్రీలో శంషాబాద్ సత్తయ్య గారు పట్టేదారు ల్యాండ్.
ఆ, అవును.
ఆయన ఐదు ఏడు వందల ఆరు ప్లాట్లు చేసి అందరికీ విక్రయించిండు.
ఉమ్,
ఈయన టూ థౌజండ్ టూలో ప్రేమ్ సాగర్ భూ కబ్జాదారులతోని ఆక్యుపై చేసుకొని ఒక నూట యాభై ప్లాట్ల దాకా కొన్నాడు. తక్కువలో రెండు లక్షలు మూడు లక్షలు బెదిరించి అక్కడక్కడక్కడ కొనేసిండు.
ఉమ్, ఉమ్,
కొనేసి ఇప్పుడు ఆయన ఎందుకంటే ఎంతసేపు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న రోజులు అప్పుడు ఎల్ఎంఎల్ ల్యాబింగ్ నడిపించేసిండు.
ఉమ్,
ఈ రోజు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ల్యాబింగ్తో పోలీసులను మేనేజ్ చేసుకుంటూ మా మీద ఇబ్బంది పాలు చేస్తుండు.
ఉమ్,
మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు, జిహెచ్ఎంసీ నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు, లోకల్ ఎమ్మెల్యే నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు. ఓన్లీ పోలీసు వాళ్ళే ఆయనకు సహకరిస్తున్నారు.
ఉమ్.
ఆయనకు హండ్రెడ్ హండ్రెడ్ వంద శాతము పని పనికిరాని దస్తావేజులతో, దొంగ దస్తావేజులతో కోర్టుల చుట్టూ కోర్టులో కేసులు వేసుకుంటూ ప్రజలను భయభ్రాంతులు చేస్తూ నానా ఇబ్బందులు పాలు చేస్తుండు. ఆ డాక్యుమెంట్ల మీద ఇమీడియట్ ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారు, సీఎం గారు యాక్షన్ తీసుకోవాల్సింది కోరి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం.
ఓకే.
అప్పుడు ఈ ప్రేమ్ సాగర్ అనేవాడు లేడు.
ఉమ్,
ఎయిటీ త్రీలో కొన్ని తర్వాత టూ థౌజండ్ ఫోర్లో ఈ ప్రేమ్ సాగర్ చూశాడు. చూసి ఏం చేశాడు, మా లేఅవుట్లన్నీ రాళ్ళని పీకేసి దాన్ని అగ్రికల్చర్ కింద కన్వర్ట్ చేసి మేడ్చల్ ఎంఆర్ఓ దగ్గర మొత్తం డాక్యుమెంట్స్ తయారు చేశాడు, పాస్బుక్లు తయారు చేశాడు, దొంగ పాస్బుక్లు చేసేసి ఇగో ఇవి నాదే అని చెప్పేసి ఆ పాస్బుక్లు బట్టి తిరుగుతున్నాడు. అంతకంటే ఎక్కువ ఏం లేదు. తర్వాత మా పేరు మీద రిజిస్టర్ ఉన్నాయి, ఎల్ఆర్ఎస్ ఉంది, తర్వాత జిహెచ్ఎంసీ పర్మిషన్ కూడా తీసుకున్నాము. ఇప్పుడు కట్టనిస్తలేడు. నా ప్లాట్లను చూపించి ఆ పాస్బుక్లను తీసుకెళ్ళి కోర్టులో చూపిస్తున్నాడు నాయే అని. అది మేము అనేది అంటే ఆల్రెడీ మేము ఆర్డీఓ చేవెళ్ళ ఉండేది, చేవెళ్ళకు మేము ఇది చేసాము, రిక్వెస్ట్ చేస్తే చేవెళ్ళ ఆర్డీఓ చూశాడు ఆ పాస్బుక్ అని ఫేకు అని చెప్పేసి అప్పుడు ఆ ఎంఆర్ఓని సస్పెండ్ చేశారు కూడా చేశారు. కానీ
మరి అక్కడ మీ- మీ ప్లాట్ల దగ్గరికి మీరు పోతే ఏమంటున్నారు?
మాకు రాకుండా కొందరిని గుండాలను పెట్టి ఏ మీ ప్లాట్లు కాదు రావద్దు అని చెప్పేసి భయపెట్టించారు. అట్లా ఐదారు ఏళ్ళు భయపెట్టించారు. తర్వాత మా మా కొలీగ్ ఒకతను ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చిన తర్వాత మేమందరం ఏకమయ్యి అందులోకి వెళ్ళి మేమంతా హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. చేస్తుంటే అవన్నీ కూలగొట్టాడు. అక్కడ చూడండి అన్ని కూలగొట్టాడు అక్కడ.
అది అవపడుతున్నాయా ఆ
అంటే ఈ ఈ స్ట్రగుల్ రాకుండా చేసేస్తే మేము కోర్టులో వెళ్ళాము, కోర్టులో అన్ని కేసులు గెలిచాము. గెలిచిన తర్వాత కూడా ఏదో లిటిగేషన్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేశాడు, ఆ పాస్బుక్లు పాత పాస్బుక్లు తీసుకుపోయి కోర్టులో పెట్టి ఇవి నాయే అని చూపిస్తున్నాడు. అది కేసు కోర్టులో కేసు రావడానికి ఇంకా టైం పడుతుంది. ఆ ఆ సాకుతోటే మమ్మల్ని చేస్తున్నాడు. అందుకే ఇప్పుడు మరి కట్టిన ఇండ్లని కూలగొట్టాడు అక్కడ. కాబట్టి మేము ప్రేమ్ సాగర్ మీద స్టే స్టర్న్ యాక్షన్ తీసుకొని మా దాంట్లో ఇంటర్ఫీగర్ కాకుండా చేయాలి. ఆయన ఏమంటా అంటే నేను నూట యాభై ప్లాట్లు కొన్నానంటాడు. మరి నీదే ప్లా ల్యాండ్ ఉన్నప్పుడు నువ్వు ఎట్లా కొన్నావు?
ఆ.
ఆ క్వశ్చన్ కూడా వస్తుంది ఇప్పుడు. అది కాదు, మొత్తం నాదే అంటాడు. అరవై రెండు ప్లాట్లు, ఏడు వందల అరవై మంది మెంబర్స్ ఉన్నాం మేము ఇప్పుడు. అందుకే
కొంతమంది చనిపోయినట్టున్నారు కదా.
వీళ్ళందరికీ చనిపోయారు కొందరు చూడండి, అంత అన్ని రోజుల నుంచి ఎంతో కష్టపడి కొన్నాం అది. అందుకే ఇప్పటికైనా ప్రభుత్వం మా ఆయన మీద చర్య తీసుకొని మా తెరువు రాకుండా పోనీ ఆయన ప్లాట్లలో ఆయన కట్టుకోండి, మేము వద్దంటలేము, మా ప్లాట్లకు రావద్దు, అది కావాలి.
ఓకే. ఓకే.